Pushpa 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 Pushparaj Pushpa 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 Pushparaj ఎవ తగ్గేదేలే. యా.
ఏంటి పరాణజీవి, పొద్దు పొద్దున్నే వోడ్కా తాగొచ్చినట్టున్నావు? ఏంటి సంగతి?
పవన్ గారు, ఈరోజు pushpa 2 సినిమా చూశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూసారా?
ఇప్పుడు నీకంటే పని పాట లేదు కాబట్టి నువ్వు చూస్తావు. నాకు బోల్డ్ పనులున్నాయి వోడ్కా రాజ్.
వావ్, వోడ్కా రాజ్ వినడానికి చాలా బాగుంది. యా.
తాగుబోతు రాజ్ అంటే బాగోదు కదా, అందుకే వోడ్కా రాజ్ అన్నాను.
నేను పంచులు వేద్దామని వస్తే నాకే పడుతున్నాయి పంచులు. యా.
రేయ్, ఈ పవన్కి పంచులు వేయడమే వచ్చు గాని ఒకడు నా పైన పంచులు వేస్తుంటే చూస్తూ ఊరుకోను. హడ్డడ్డడ్డే, ఓరి సాంబో రాసుకోరా.
ఇక్కడెవరు లేరు కదా, ఎవరిని రాసుకోమంటున్నారు? యా.
ఇదిగో చూడార్జీవి, ఇది నీకు అర్థం కాకపోవచ్చు, నా ఫ్యాన్స్ ఏంటి నా ఫ్యాన్స్కి అర్థమవుద్ది.
వామ్మో, మీ ఫ్యాన్స్ జోలికి నేను అస్సలు పోను. సరే, అసలు విషయం అడుగుతాను. ఇంతకీ pushpa 2 పైన మీ కామెంట్స్ ఏంటి?
అందరూ సినిమా బాగుంది అంటున్నారు. I'm happy for that. Allu Arjun గారికి అభినందనలు.
allu arjun గారా? సాయి ధరమ్ తేజ్ని ముద్దుగా పిలిచేవారు అల్లు అర్జున్ని ఎందుకు అలా పిలవరు? ఇద్దరు మీ అల్లుళ్ళే కదా. యా.
ఇప్పుడు నేను అందరికీ ప్రేమ పంచుతాను, మళ్ళీ వాళ్ళ దగ్గర నుండి నేను అదే ప్రేమను ఎక్స్పెక్ట్ చేయను. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి క్రేజ్ వాళ్ళది.
మొన్న మధ్య మీరు ఒక ప్రెస్ మీట్లో అడవిలో చెట్లను నరకడం, స్మగ్లింగ్ వంటి సినిమాలు తీయడం నేరం, వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం అన్నారు కదా.
అవును, అదైతే 100% అన్నాను. ఎందుకంటే సినిమాల వల్ల మనం మంచి నేర్చుకోవాలి కానీ చెడును నేర్చుకోవద్దు.
అది కేవలం మీ అల్లుడు తీసే పుష్ప సినిమాని ఉద్దేశించే అన్నాడని ప్రజల టాక్.
చూడు పరాన్నజీవి, ఏ పని పాట లేని నీలాంటి పనికి మాలిన వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు ఇవన్నీ రూమర్స్.
యా, ఏదేమైనా మెగా కంటే అల్లు ఎన్నో రెట్లు మెగా. కేవలం గ్లోబల్ స్టార్ మాత్రమే కాదు, ప్లానెట్ స్టార్.
రేయ్ రేయ్, నీ కాంట్రవర్సీ మాటలు నాకు అర్థం అవుతున్నాయి. నోరు అదుపులో పెట్టుకో. గ్లోబల్ స్టార్ బిరుదు మా చరణ్ బాబుది కదా, allu arjun ఇప్పుడు icon star.
Yeah, of course. నాకు ఈ సినిమాలో ఒక డైలాగ్ బాగా నచ్చింది కళ్యాణ్ గారు, చెప్పమంటారా?
ఆ వోడ్కా కంపెనీ వారితో చెప్పేసి ఇంకెందుకు లేటు?
ఎవడ్రా బాసు, ఎవడికిరా బాసు, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాసు అని బన్నీ ఫైర్తో చెప్పాడు ఆ డైలాగ్. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఆ డైలాగ్ ఎవరిని ఉద్దేశించి చెప్పాడు? యా.
ఆ సినిమాలో సీన్కి తగ్గట్టు చెప్పాడు అనుకుంటాం, దాంట్లో తప్పే ఉంది.
అంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇండస్ట్రీలో బాస్ అని పిలిచేది ఒకే ఒక మెగాస్టార్ చిరంజీవి గారిని. అతని కొడుకు అంటే అతని కొడుకు అంటే చెర్రీ, అతని తమ్ముడు అంటే వన్ అండ్ ఓన్లీ మీరే కదా. మిమ్మల్ని ఉద్దేశించి ఏమైనా పెట్టాడేమో అని నాకు ఎక్కడో కొడుతుంది.
రాయ్, సినిమాని సినిమాలానే చూడు. సినిమాలో డైలాగులను తీసుకొచ్చి ఫ్యామిలీస్ మధ్య చిచ్చు పెట్టావంటే పుచ్చ పేలిపోద్ది, పుచ్చ పేలిపోద్ది.
నేనేం అలా అనలేదు బాబోయ్. అసలే మీరు డిప్యూటీ సీఎం, మీతో జాగ్రత్తగా నడుచుకోవాలి, లేకపోతే నిజంగానే నా పుచ్చ పేలిపోద్ది. నాకు వోడ్కా టైం అయింది, ఇక నేను వెళ్తాను.
ఆగాగు, ఇదిగో చూడండి మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్, మాకు మాకు ఏ గొడవ లేదు. ఈ ఆర్జీవి లాంటి పనికి మాలిన కొందరు సృష్టిస్తున్న రూమర్స్ ఇవన్నీ. మన తెలుగు ప్రజల సంగతి నాకు తెలుసు. సినిమా బాగుంటే మీరు ఆదరిస్తారు, బాగాలేకపోతే అనగదొక్కుతారు. ఎనీహౌ కంగ్రాట్స్ allu arjun గారు. ఏ ఆర్జీవి, ఇక నువ్వు వెళ్ళి వోడ్కాతో ఎంజాయ్ చేయి, ఎందుకంటే ఇక ముందు నువ్వు జైల్లో ఎంజాయ్ చేయలేవు కదా.
అయిపోయి.